మహారాజ్, ఇంకొక విషయం, ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్ చేతిలో అనుకుంటే ఏదైనా సాధించగలిగే శక్తి, కెపాసిటీ ఉన్నదని మనం చెప్పవచ్చు, అందులో సందేహం లేదు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ కనుక కంట్రోల్లో పెట్టాలన్నా కూడా, ఏదన్నా పబ్లిక్ పరంగా కంట్రోల్ చేయాలి అంటే అది నిజంగానే గవర్నమెంట్కి సాధ్యమవుతుంది. అయినప్పటికీ కూడా ఈ మోటివేషన్ లైన్స్ కానీ, తర్వాత ఇన్స్పిరేషనల్ లైన్స్ కానీ ఇవన్నీ తీసుకువస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ప్లాస్టిక్ నివారించడం కావచ్చు అనుకోండి. ఈ ప్లాస్టిక్ కోసము ఎంతో మందితోటి యాడ్స్ ఇప్పించడం, సెలబ్రిటీస్ తోటి వాళ్ళతో వీళ్ళతో చెప్పించడం. నాకు అనిపిస్తుంది అంటే మహారాజు, పూర్వం మీ జనరేషన్ వాళ్ళు కానీ, ఈవెన్ నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా మట్టుకు కూడా నేను చూసింది ఏంటంటే, మంతిని ఇల్లు ఎక్కడో భోజనం అయిందయ్యా. ఆ ప్రభోజనం అయినప్పుడు ఇంట్లో చక్కగా ఆనందంగా అందరి ఇళ్లలో ఇత్తడి గ్లాసులు ప్రతి ఒక్కళ్ళకు ఉండేది. ఆ గ్లాసులు పట్టుకుపోయేది మనం. పట్టుకుపోయిన తర్వాత ఆ గ్లాసులలో వాళ్ళు నీళ్లు పోసేది, విస్తరు వేసేది, అది కూడా ఆకు విస్తరు, దాంట్లో తినేది కమ్మగా నీళ్లు, మళ్ళీ అదే గిలాసు వచ్చే కడుక్కొని మళ్ళీ ఇంట్లో పెట్టుకునేది. ఇవాళ చూడండి, ఇక్కడ భోజనానికి పోతే 5500 దొప్పలు ప్లాస్టిక్వి, 5500 విస్తర్లు, తర్వాత ప్లాస్టిక్ గిలాసులు తాగుతున్నారు, మొత్తుతున్నారు, తాగుతున్నారు, మొత్తుతున్నారు. సో ఇది కంట్రోల్ లేదు. అంటే ఒకవేళ కనుక ప్లాస్టిక్ నే ఆ విస్తర్లు దాన్ని కంపెనీని బ్యాన్ చేస్తే గవర్నమెంట్, అదే మూలాధారం కదా, దాన్ని చేయొచ్చు కదా.
తప్పకుండా. లేదు మళ్ళీ ఇది రిపీట్ అవుతుంది.
రిపీట్ అవుతుంది.
ఈ గ్లాసులు పట్టుకొని రావడం అనేది కంపల్సరీగా రావాల్సి వచ్చింది.
ఇది రిపీట్ అవుతుంది. ఎంత అద్భుతం మహారాజు. ఆ గిలాసు కూడా తప్పిపోయినా పోయినా కూడా ఏదో ప్రాణం పోయినట్టు ఫీలింగ్ ఉంటుంది. ఈ విషయం మీరు చెప్పండి మీ అనుభవ పరంగా.
ఇప్పుడు నేను సామాన్యంగా నేను భోజనాలకు రాను ఎక్కడికి. వస్తే ఏంటంటే నేను గమనించిన విషయం ఏంటంటే, దాంతో ఇలా మనం తాగడానికి ఇలా నోట్లో పెట్టుకొని తాగలేము, అది మనకు తొలుకుతుంటది.
అది ఇలా పట్టగానే సగం నీళ్ళు తొలగిపోతాయి.
తొలగిపోతాయి. అది భోజనం చేసేంత వరకు వాటిని ఆ నీళ్లు కూడా సప్లై చక్కగా ఉండదు. అక్కడ ఎక్కడో పెడతారు, ఆ టేబుల్ మీద గ్లాసులు పెడతారు. మళ్ళీ వీడికి దాహం అయిన తర్వాత మళ్ళీ భోజనం చేసిన తర్వాత చేయి కడుక్కొని మళ్ళీ వాడు నీళ్లు తాగాలి. ఇది సరే వేరే దేశం నుంచి వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో ఈ ప్రథ అనేది ఇది మనకు కొంచెం అసౌకర్యమే. ఇది ఈ వాతావరణానికి కూడా ఒక విధమైన గొడ్డలి దెబ్బ, గొడ్డలి పెట్టయితుంది.
ఇప్పటికి కూడా మీరు చెప్పినట్టుగా ఆ పూర్వ వైభవం తీసుకురావాలంటే గ్లాస్ తీసుకోవాల్సిన తప్పేంది మహారాజ్?
ఏం లేదు, ఏం లేదు, తప్పేం లేదు.
ఎందుకు మరి నామూషి ఫీల్ అవుతున్నారు?
ఏం అదే ఉండకూడదు. దాంతోనే దెబ్బతింటున్నాం.
దాంతో ఆరోగ్యం మంచిగా ఉంటది, మన యొక్క సాంప్రదాయము గొప్పగా ఉంటది. తర్వాత 5 పైసల ఖర్చు కూడా ఆ పెట్టే వాళ్ళ భోజనాల వాళ్ళకు ఉండదు, మనం కూడా యాక్చువల్గా
మనం తృప్తిగా మనము దాన్ని ఆస్వాదించవచ్చు ఆ భోజన ప్రక్రియ.
తర్వాత ఇంకొక విషయం మహారాజ్, ఇప్పుడు భోజనాలలో ఆ పంక్తి భోజనాలు కరువు అయిపోయినాయి, ఈ బఫే సిస్టమ్ వచ్చింది. ఆ బఫే సిస్టమ్ లోపల ఆ తినే విధానాన్ని చూస్తే కూడా యాక్చువల్గా చెప్పాలంటే ఆ జనరేషన్ వాళ్ళు, మీ జనరేషన్ వాళ్ళు ఇదేం తింటారా అంటున్నారు, అయినా కూడా పోతున్నారు, అక్షింతలు వేస్తున్నారు, తింటున్నారు తప్పని పరిస్థితుల్లో. మీరు ఆ కూర్చునే భోజనానికి, ఈ పంక్తి మన ఈ బఫే భోజనానికి ఈ డిఫరెన్స్ ఏం చెప్తారు? ఇది నిజంగా ఇది మంచి సాంప్రదాయమా? ఇది ఎటు పోతున్నది?
కూర్చొని భోజనం చేస్తే దీనికి ఒక ఒరిజినల్గా జరిగినటువంటి సంఘటన చెప్తా. జనగామ దగ్గర ఒక ప్రభోజనం జరిగింది. ప్రభోజనం జరిగితే ఒక అప్పుడే వటువు, అప్పుడే అంటే ఒక వారం 2 వారాల క్రితమే ఉపనయనమైనటువంటి ఒక వటువు సహపంక్తి భోజనం చేస్తున్నాడు. అందులో పెద్ద పెద్ద PhD scholars ఉన్నారు. ఆ భోజనం ప్రక్రియ అక్కడ దాని పంక్తి భోజనం పోతే అప్పటికే అందరూ కడుపు నిండా తిన్నామన్నారు.
పంక్తి భోజనం.
కడుపు నిండా మొత్తం అందరికీగా పుష్టిగా తిన్నాము అన్న తర్వాత ఈ వటువు ఏం చేశాడు, మీరు పూర్తిగా మేము తిన్నాము అనేటువంటి వాళ్ళ చేత మనిషి 5 లడ్డూలు నేను మళ్ళీ తినిపిస్తాను అన్నాడు. జరిగిన విషయం, అతిశయోక్తి కాదు. అంటే వాళ్లకు ఎవరు తిన్నారు, అందరూ PhD holders. ఇదేం ప్రక్రియ, ఈ పిల్లవాడు ఏంది, నిన్న మొన్ననే 2 వారాల క్రితం ఉపనయనమైంది, ఈ పిల్లవాడు మళ్ళీ ఐదు లడ్డూలు ఎలా తినిపిస్తా అంటాడు. ఇది సైంటిఫిక్గా దీనికి ఎంతవరకు నిజం అనేది.
ఎంత పోతుంది?
సరే బాబు, మరి ఎలా తినిపిస్తావో తినిపించు, మేము చూస్తాం అనగానే జెండాపై కపిరాజు అనే పద్యం ఎత్తుకున్నాడు.
అద్భుతం, అద్భుతం.
జెండాపై కపిరాజు అనే పద్యం ఎత్తుకున్న తర్వాత వాళ్ళు ఇక పూర్తి భోజనం అయింది ప్రక్రియ అని అనుకున్న వాళ్ళందరూ తెండి లడ్డూలు తెండి లడ్డూలు అన్నారు. ఇది ఎందుకు సాధ్యమైంది అని అడిగాడు. అంటే ఈ పద్యంలో జీర్ణశక్తి అభివృద్ధి ఎంత, వైశ్వానరుడు అనే అగ్ని జ్వలిస్తుంటది ఈ పద్యంలో అని చెప్పాడు ఆ పిల్లవాడు.
ఓ
ఆ వటు ఈ జనగామ దగ్గర జరిగిన విషయం.
ఓహో,
ఆ వద్దు అనేటటువంటి వాళ్ళు తల ఐదు ఐదుగా ఐదు మినిమం 5 తిన్నారు.
అంటే మంత్రంలో అంత శక్తి ఉండదు మహారాజ్.
ఎందుకు మంత్రపురి, ఇది మంత్రకూటమి. ఇప్పుడు మంథని అయింది. మంథని, మంథని అంటే సంస్కృతంలో దీనికి అర్థం చల్ల అని.
చిలకడం, మతనం, మతనం, మతనం చేయడం, మతనం.
మథించిన తర్వాత మంథనం అంటే చల్ల, చల్ల చేస్తాం మన వాళ్ళు.
అది ఏదన్నా కానీ వేదాలు కానీ అన్ని అద్భుతం.
అన్నీ
ఏది ఎంత చిలికితే నువ్వు అంత చిక్కదనం, అంత కమ్మదనం, అంత వెన్న బయట.
ఈ పిల్లవాడు ఆ వద్దు అనేటి వాళ్ళ చేత 5-5 లడ్డులు మళ్ళీ తినిపించాడు. లేచి అందరూ క్లాస్ కొట్టి ఆ పిల్లవాడిని బ్రహ్మరథం పట్టారు.
ఇంకో విషయం కూడా మహారాజ్, మీరు అన్నట్టుగా నేను కూడా అప్పుడెప్పుడో పేపర్లో చదివా ఏంటంటే ఈ సైంటిఫికల్గా దీన్ని కూడా ఈ కూర్చొని తినే విధానం, బఫే విధానంలో కూడా ఇప్పుడు ఎందుకంటే డాక్టర్స్ అందరు కూడా రీసెర్చ్ చేస్తుంటారు ప్రతి విషయంలో, ఎవరి డిపార్ట్మెంట్ వాళ్ళది.
అవును అవును
సో వాళ్ళు ఏం చేశారు, కూర్చుని తినే వాళ్ళది రెగ్యులర్గా 1 month 2 months, ఈ బఫే తినే వాళ్ళది వీళ్ళ బీపీ లెవెల్స్ మొత్తం చెక్ చేశారట.
అవును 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 వేరియేషను.
చెక్ చేస్తే ఈ కూర్చొని ఉన్న వాళ్ళది నార్మల్ బీపీ లెవెల్ హ్యాపీగా ఆనందంగా ఉంటున్నదట.
అవును.
అదే వ్యక్తి.